ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఊర్లో స్మార్ట్ బజార్ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఆ వ్లాగ్ అనమాట ఇదైతే. ఇంకా ఇది పెట్టి చాలా రోజులైంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. వచ్చినప్పుడల్లా వెళ్దాం అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను. ఇంకా ఈసారి అయితే వెళ్ళాను. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మనం కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్, అలాగే పిల్లల డ్రెస్సులు, టాయ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది షాపింగ్ అయితే. ఇంకా కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాంటి షాపింగ్ మాల్లో కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు మెయింటెనెన్స్ ఛార్జెస్ అలాగే ఎంప్లాయీస్ ఛార్జెస్ అన్నీ వెళ్ళాలి కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ పెడతారు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమేమో అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. మా పిల్లలేమో అక్కడ బొమ్మలు చూసి అన్నీ కొనాలని అడుగుతున్నారు. నేనేమో ఇంకా వద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా లేదనకుండా పిల్లలకైతే ఒక టాయ్ అయితే కొనిచ్చాను. అదైతే బబుల్ గన్ ఫ్రెండ్స్, అది హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఇంకా అమ్మ వాళ్ళేమో రెండు డోర్ మ్యాట్లు, అలాగే కొన్ని ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నారు. ఇంకా అలాగే పిల్లలు తినేటివి స్నాక్స్ అయితే కొన్ని తీసుకున్నాను. ఇంకా స్టీల్ సామాన్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అలాగే డిన్నర్ సెట్స్, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇంకా కొన్ని కొన్ని వీడియో తీసాము, ఇంకా వాళ్ళేమో తీయొద్దని చెప్పారనమాట వీడియో, కాబట్టి కొన్ని అయితే వీడియో తీసినట్టు మాత్రం పెట్టానన్నమాట. ఇంకా తర్వాత మీకు ఇంకా అన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు వీడియో తీయొద్దండమ్మా అని చెప్పారనమాట, అందుకని ఆపేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది షాపింగ్ అయితే. ఇంకా ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత చూడండి ఏమేమి షాపింగ్ చేసామో చూపిస్తాను. ఇంకా బబుల్ గన్ అయితే చూపించాను. ఇంకా స్నాక్స్ అయితే మా పిల్లలు వచ్చి రాగానే ఓపెన్ చేసేసారు అన్ని కవర్లన్నీ. ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఇంకా ఓన్లీ టాయ్ అయితే చూపించాను. చూడండి, ఇవైతే ఫ్రాక్లు అయితే కొన్నాను పిల్లలకి ఊరికి వెళ్ళేటప్పుడు వేయడానికి కోసమని. ఇంకా అమ్మ వాళ్ళైతే కొనిచ్చారనమాట. చూడండి, కాటన్ ఫ్రాక్లు అయితే కొన్నాను, రెండు కలిపి లెవెన్ హండ్రెడ్ అయితే పడినాయి. ఇదైతే చిన్న పాప గౌన్ ఫ్రెండ్స్. ఇంకా మా పెద్ద పాపకు చూడండి చూపిస్తాను. ఇంకా ఇదేమో పెద్ద పాప గౌను, ఇద్దరికి కాటన్ గౌన్లే కొన్నాను. ఇంకా కొంచెం జర్నీలో కూడా బాగా మెత్తగా ఉంటాయి కదా అనేసి ఇవి కొన్నాను అనమాట. అలాగే పిల్లలకు ఇంకా హెయిర్కు హెయిర్ కూడా కొన్నాను అనమాట. హెయిర్ క్లిప్స్ అవి పప్పి పిన్లు అవి కొన్నాను అనమాట. ఇంకా ఎప్పుడు వచ్చినా అమ్మ వాళ్ళ ఊర్లోనే తీసుకెళ్తాను ఇవైతే. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు హోల్సేల్ షాప్ ఉందన్నమాట, అక్కడ తీసుకుంటాను. ఇంకా పిల్లలకు చాలా రోజులు అయింది నేను కొని ఇవి షాపింగ్ అయితే, అందుకోసమని ఇంకా ఇలా మొత్తం అట్టలు అట్టలు తీసుకుంటే ఉంటాయి కదా అనేసి అన్నీ తీసుకున్నాను అనమాట. మొత్తం పప్పి పిన్లకైతే ఫైవ్ ఎయిటీ సిక్స్ అయింది ఫ్రెండ్స్ అమౌంట్ అయితే. ఇంకా మొత్తం షాపింగ్ అయితే టూ థౌజండ్కి ఎక్కువ అయిందనమాట. పిల్లల గౌన్లు అలాగే ఇవి అన్నీ కొనేసరికి చాలా ఎక్కువైనాయి కాస్ట్ అయితే. చూడండి, ఇవి పప్పి పిన్లు అయితే ఫైవ్ ఎయిటీ సిక్స్ ఉన్నాయి మొత్తం అయితే. ఇంకా తర్వాత మీకు చూపిద్దామనేసి అన్నీ చూపించాను అనమాట.
ఇవి డ్రెస్సుల మీద కూడా మ్యాచ్ అవుతాయనేసి ఇలా కొనుక్కుంటాను అనమాట నేను ఎప్పుడు. ఇంకా మనకు ఆడపిల్లలు ఉంటే అన్నీ కొనాల్సిందే కదా ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలైతే నాకు ఇది బాగుంది, నాకు ఇది బాగుంది అనుకుంటూ చూస్తున్నారనమాట. ఇంకా తర్వాత అమ్మేమో నేను ఊరికి వెళ్ళాలనేసి మినుములు అయితే తీసుకుంది, అవి పగలగొడుతుంది అనమాట. ఇంకా పగలగొడుతుంటే నేనైతే ఇసురాయితో ఇంకా అమ్మ ఇసురుతుంటే నేను చెరుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. ఇంకా ఊరికైతే వెళ్ళాలి, నెక్స్ట్ ఊర్లో ఉంటాయి మన వ్లాగ్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.